Hello friends, welcome to my channel. Today recipe వచ్చేసరికి ములక్కాయ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ రెండు ములక్కాయలు తీసుకున్నాను, ఫోర్ టమాటాస్ తీసుకున్నా, ఒక ఆనియన్, ఫోర్ చిల్లీస్, కొంచెం కొత్తిమీర, తాలింపు దినుసులన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం చింతపండు. స్టవ్ పైన బాండీ పెట్టి ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు అన్ని తాలింపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. కొంచెం తాలింపులు వేగినాయి కదా, ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నా. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేద్దాం. గోల్డెన్ కలర్లో వేగినాయి కదా, ఇప్పుడు ములక్కాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనిద్దాం, ప్లేట్ పెట్టేద్దాం. ఓకే, మగ్గిందో లేదో చూద్దాం. ములక్కాయ ముక్కలు మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి టమాటా యాడ్ చేసుకుందాం. వీటిని ఒకసారి కలిపేసుకొని టమాటా బాగా సాఫ్ట్గా రావాలంటే కొంచెం సాల్ట్ వేద్దాం. పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. కారం లాస్ట్లో యాడ్ చేద్దాం, ఎందుకంటే కారం తగిలితే టమాటా మగ్గదు, అందుకని. మూత పెట్టేద్దాం. ఓకే, మన టమాటా సాఫ్ట్గా అయిందో లేదో చూద్దాం.
మెత్తగా అయిపోయింది మంచిగా. ఇప్పుడు మనం కారం వేసుకోలేదు కదా, లాస్ట్లో వేసుకుందాం అనుకున్నాం కదా. నేను వన్ స్పూన్ కారం వేసుకుంటున్నా. వీటిని బాగా మిక్స్ చేద్దాము. మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ పచ్చివాసన పోయే వరకు ఉంచుదాం. ఓకే, ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు అయిపోయింది కదా, టూ మినిట్స్. లైట్గా చింతపండు జ్యూస్ పోస్తున్నాను టేస్ట్ కోసం, పుల్ల పుల్లగా బాగుంటుంది. దీన్ని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. మగ్గనిస్తే మన కర్రీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుందాం. ఓకే, అయిపోయింది, చూద్దాము. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేద్దాము. సరే కలుపుకుందాం. అయిపోయింది ములక్కాయ టమాటా కర్రీ. ఇలాగా మీరు ఎవరైనా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.